అందరూ నమస్కారం. ఇవాళ మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజర్ బ్రహ్మశ్రీ సుభాష్ శర్మ గారు ఉన్నారు. గురుగారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం.
శ్రీమాత్రే నమః.
2025 జనవరి మాసం మకర రాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయి గురుగారు?
తప్పకుండా తెలియజేస్తాను. ముందుగా ప్రేక్షకులందరికీ శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. మకర రాశి వారికి అనుకున్నటువంటి ఫలితాలన్నీ కూడా సకాలంలో పూర్తవుతాయి. అంటే వాళ్లకు అదృష్ట యోగం అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే మకర రాశి వారికి ఏలినాటి శని ప్రభావం అనేటటువంటి నడుస్తుంది. ఇప్పుడు ఈ యొక్క మార్చి తర్వాత వాళ్ళకి ఏలినాటి శని ప్రభావం అనేటటువంటి పూర్తిగా తొలగిపోయి మంచి ఫలితాలని ఆస్వాదించేటటువంటి అవకాశం వాళ్ళ జీవితంలో ఏర్పడుతుంది. గురువు మంచి స్థానంలోనే ఉన్నాడు. ప్రస్తుతానికి మకర రాశి వారికి పంచమంలో గురువు ఉన్నాడు కాబట్టి గురుస్థానం అనేటటువంటి వాళ్ళకు అనుకూలంగా ఉంది. కాబట్టి రాబోయేటటువంటి ఈ జనవరి మాసము చాలా లాభదాయకమైనటువంటి జీవితము. ఆఫ్టర్ సంక్రాంతి తర్వాత వీళ్లకు మంచి సత్ఫలితాలు అనేటటువంటివి ఎదురు చూస్తూ ఉంటారు. అలాగే వీళ్ళకు జీవితంలో ఉన్నటువంటి ఇక్కట్లన్నీ దూరం అయిపోతాయి. అనుకున్నటువంటి కార్యాచరణ చేయడానికి ముందుకు వస్తూ ఉంటారు. విద్యారంగంలో కానీ, వైద్య రంగంలో కానీ, ఇతరితర రంగాలలో ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా లాభదాయకమైనటువంటి జీవితం ఏర్పడేటటువంటి అవకాశము ఈ యొక్క మకర రాశి వారికి ఏర్పడుతూ ఉంటుంది. అలాగే విందులు వినోదాలలో ఎక్కువగా పాలు పంచుకుంటూ ఉంటారు. వీళ్ళు ఎక్కువగా పార్టీలు అని చెప్పేసి, లేదు అని అంటే కనుక ఆనందంగా ఉండాలని చెప్పేసి, విహారయాత్రలు అని చెప్పేసి ఎక్కువగా సంచరించేటటువంటి వాళ్ళు ఈ మకర రాశి వారు ఒకరు అని చెప్పుకోవచ్చు. వీళ్ళు ఎప్పుడూ కూడా జల్సా ప్రియులు అని చెప్పుకోవచ్చు. అంటే ఎప్పుడూ కూడా చుట్టూ 10 మంది ఉండాలి, ఫ్రెండ్స్ ఉండాలి, లేదా రిలేటివ్స్ ఉండాలి, లేదా మంచి వాతావరణంలో ఎంజాయ్ చేయాలి అనేటటువంటి వారిలో ఈ మకర రాశి వారు ఒకరు అని చెప్పుకోవచ్చు. కాబట్టి వీళ్ళకున్నటువంటి ప్రస్తుత కాలమానం ప్రకారము వీళ్ళకు జనవరి మాసం చాలా కలిసి వచ్చేటటువంటి మాసం అని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా దైవారాధన ఎక్కువగా చేస్తూ ఉంటారు. తద్వారా వీళ్ళకి ఏంటి అంటే పాజిటివ్ ఎనర్జీని ఎక్కువగా సంపాదించుకునేటటువంటి అవకాశం ఏర్పడుతూ ఉంటుంది. అలాగే వీళ్ళకి ఇప్పుడున్నటువంటి ఈ పొజిషన్లో వాళ్లకు అన్ని అనుకూలమైనటువంటి పరిస్థితులు, వాతావరణం తప్పకుండా ఏర్పడుతుందండి.
గురుగారు, నిరుద్యోగులు అలాగే విద్యార్థులు వీరిద్దరి పరిస్థితి ఎలా ఉండబోతుంది?
నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే ఈ యొక్క నిరుద్యోగులు ఎవరైతే ఉన్నారో కాస్త కష్టపడి శ్రమనోడ్చి ఈ యొక్క ఉద్యోగ ప్రయత్నాలు చేయాలి. నేను ఏదో కూర్చుంటాను, నాకు కాల్ లెటర్ ఇంటికే రావాలి అంటే కుదరదు. కాస్త కష్టపడితే కనుక తప్పకుండా వీళ్ళకు ఉద్యోగ అవకాశాలు అనేటటువంటి వచ్చి తీరుతాయండి.
ఇన్వెస్ట్మెంట్స్ పరంగా ఏ రంగాలు బాగుంటాయి గురుగారు మకర రాశి వారికి?
మకర రాశి వారు ఇన్వెస్ట్మెంట్ ఏదైనా పెట్టాలి అని అనుకుంటే గనక రియల్ ఎస్టేట్ రంగంలో పెట్టవచ్చు, గోల్డ్ బిజినెస్లో పెట్టవచ్చు, ప్రాపర్టీ విషయంలో పెట్టవచ్చు, లేదు అంటే పాల ఉత్పత్తి కేంద్రాలు కానివ్వండి, లేదు అంటే ఐరన్కు సంబంధించినటువంటి విషయాల్లో కానీ వీళ్ళు పెట్టుబడులు పెట్టవచ్చు, పార్ట్నర్షిప్ కూడా తీసుకోవచ్చు. తద్వారా వీళ్ళకు లాభంగా ఉండేటటువంటి అవకాశం ఉంటుందండి.
శుభకార్యాలు, పెళ్ళిళ్ళు కావచ్చు, ఇంకా పండగ తర్వాత ఇంకా మంచి మంచి న్యూస్ ఏమైనా వినబోతున్నారా వీళ్ళు?
ముఖ్యంగా వీళ్లకు మకర రాశి వారికి ఇప్పుడున్నటువంటి ప్రస్తుత కాలమానం ప్రకారం అయితే శుభకార్యాలు చాలా తక్కువ శాతంలో చేస్తూ ఉంటారు. వీళ్ళకేంటి ముఖ్యంగా ఈ మకర రాశి వారు రాజకీయ రంగంలో కానీ సినిమా రంగంలో ఎవరైతే ఉంటారో వాళ్లకు కొద్దిగా గడ్డు కాలం అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే వాళ్లకు ఏలినాటి శని ప్రభావం వల్ల కొద్దిగా ఇబ్బందులు జరిగే అవకాశం ఉంటుంది. నీలాపనిందలు కానివ్వండి, పదవి గండం కానివ్వండి, లేదు అని అంటే గనక వచ్చిన అవకాశాలు చేజార్చుకునేటటువంటి విధానంలో కానీ ఎక్కువగా ఉంటుంది. ఇక మిగతా విషయాలన్నీతో పోల్చుకుంటే అన్నీ బాగానే ఉంటాయి. కాకపోతే పదవి గండము ఈ రాజకీయ నాయకులకు, సినిమా ఇండస్ట్రీ వాళ్ళకు మాత్రం కొద్దిగా గడ్డు కాలం అని చెప్పుకోవచ్చండి.
ఆరోగ్యపరంగా ఎలా ఉండబోతుంది గురుగారు? ఏదన్నా సమస్యలు వచ్చే అవకాశం ఉన్నాయా?
ఆరోగ్యపరంగా అనుకుంటే కనుక ఆరోగ్యపరంగా కూడా కొంచెం ఆరోగ్య భంగం ఏర్పడదు. ఎందుకంటే ఈ శని ప్రభావం కాబట్టి ఆరోగ్య భంగం అనేది ఏర్పడదు. వీళ్ళకున్నటువంటి ఓవరాల్గా చూసుకుంటే డబ్బు పరంగా బాగానే ఉంటుంది, అలాగే వృత్తిపరంగా వ్యాపార పరంగా బాగానే ఉంటుంది. ఆరోగ్యరీత్యా మాత్రం కొద్దిగా ఇబ్బందులు జరిగే అవకాశాలు ఏర్పడతాయండి.
ఆకస్మిక ధనలాభం కావచ్చు, అనుకోని ప్రయాణాలు కావచ్చు, మరి వీళ్ళకి ఏదన్నా లాభించే అవకాశం ఏదన్నా కనిపిస్తుందా గురుగారు?
అయితే వీళ్ళకున్నటువంటి ప్రస్తుత కాలమానం ప్రకారము ధనలాభం అనేటటువంటి జరిగే అవకాశం ఉంది. కానీ అది ఎంతవరకు అనేటటువంటి భగవత్ నిర్ణయము కాబట్టి ఆర్థిక పరంగా చూసుకుంటే కాస్త మెరుగైనటువంటి పరిస్థితులే ఉంటాయండి.
కొత్త సంవత్సరం కాబట్టి భూమికి సంబంధించిన వ్యవహారాలు ఎలా ఉండబోతున్నాయి గురుగారు మకర రాశి వారికి?
భూమికి సంబంధించినటువంటి వ్యవహారాదుల్లో కనుక చూసుకున్నట్టయితే ప్రస్తుత కాలమానం ప్రకారము మెరుగైనటువంటి పరిస్థితులు ఉంటాయి. భూములు ఇంకా కొనుగోలు చేసేటటువంటి అవకాశమే తప్ప అమ్ముకునేటటువంటి అవకాశాలు అయితే ఏమి కనిపించవు. తద్వారా వీళ్లకు ఆర్థిక పరంగా భూముల పరంగా చూసుకుంటే చాలా లాభదాయకమైనటువంటి సిచ్యువేషనే ఉంటుందండి.
చివరిగా ఒక సూచనప్రాయంగా చెప్పాలంటే మకర రాశి వారికి ఏం చెప్తారు గురుగారు? ఈ
మకర రాశి వారికి సూచనాప్రాయంగా అంటే శని బాగా లేడు కాబట్టి తిలహోమ తంత్ర సాధన కానివ్వండి, లేదు శనికి సంబంధించినటువంటి మాల ఉంటుంది, దాన్ని శనిమాల అంటాం. ఆ శనికి సంబంధించినటువంటి మాలను కనుక ధరించి శనికి సంబంధించినటువంటి ఒక బీజాక్షరం ఉంటుంది, ఆ బీజాక్షరాన్ని నిరంతరం వీళ్ళు సాధన చేసుకోవడం ద్వారా తప్పకుండా వీళ్ళ జీవితంలో శుభము లాభం కలుగుతుందండి.
దైవారాధన విషయంలో మకర రాశి వారికి ఏదన్నా మంత్రం చెప్తారా గురుగారు?
మకర రాశి వారికి ఏదైనా మంత్ర సాధన చేసుకోవాలంటే నీలాంజన సమాభాసం రవిపుత్రమిమాగ్రజం ఛాయామార్తాండ సంభూతం తం నమామి శనైశ్చరం అనేటటువంటి మంత్రాన్ని చదువుకోవడం ద్వారా శుభము లాభం కలుగుతుందండి. అయితే ముఖ్యంగా ఈ రాసుల వాళ్ళు రాబోయేటటువంటిది సంక్రాంతి 2025 కాబట్టి ఈ సంక్రాంతిలో కీడు దినాలు కూడా చాలామందికి ఏర్పడుతూ ఉంటాయి. ద్వాదశ రాసుల రీత్యా బాగున్నా బాగా లేకపోయినా కొన్ని కొన్ని రాసుల వారు తప్పకుండా దైవారాధన చేసుకోవడం చాలా ముఖ్యము. మీ రాశి వాళ్ళు ముఖ్యంగా ఏదైనా చేసుకోవాలంటే శివుడికి సంబంధించినటువంటి ఆర్ద్రాభిషేకం అనేటటువంటిది ఒకటి ఉంటుంది. లేదు అని అనుకుంటే గనక ఈ రాశి వాళ్ళు ముఖ్యంగా తప్పకుండా శివశక్తి లింగం అనేటటువంటిది ఒకటి ఉంటుంది. ఆ శివశక్తి లింగాన్ని మీ ఇంటికి తెచ్చుకొని తప్పకుండా ఆ శివశక్తి లింగానికి ప్రతి నిత్యము ఉదయము లేచిన వెంటనే స్నానం ఆచరణ చేసుకొని ఓం నమః శివాయ అనుకుంటూ ఆ శివశక్తి లింగానికి వీలైతే ఆవు పాలతో, లేదు అని అంటే కనుక మంచి గంగ నీళ్లు తీసుకోండి, లేదా ఫ్రెష్ వాటర్ తీసుకొని దానికి అభిషేకం చేస్తూ ఉండండి. అభిషేకం చేసినటువంటి జలాన్ని మీరు తీర్థంగా స్వీకరించడం వల్ల ఆయా రాసుల వారికి తప్పకుండా శుభము లాభం కలిగేటటువంటి అవకాశం ఉంటుంది. ఎందుకు అనంటే కనుక శివారాధన ఎక్కడనైతే నిరంతరము కొనసాగుతుంటుందో వాళ్లకు గ్రహ సంచారం అనేటటువంటిది పాజిటివ్లోకి మారేటటువంటి అవకాశం ఉంటుంది. జాతకం ఎంత నీచంగా ఉన్నా కానీ శివుడి యొక్క ఆరాధన వల్ల మనకు అద్భుతమైనటువంటి ఫలితాలు అనేటటువంటివి వస్తూ ఉంటాయి. అది కూడా శివశక్తి లింగం తీసుకోండి. శివశక్తి లింగం అంటే అర్థం ఏంటి అంటే గనక శివలింగ ఆకారంలో ఉన్నటువంటి స్ఫటికలింగం ఒకటి దొరుకుతుంది. దానిపైన శ్రీయంత్రం ఉంటుంది. ఆ శివలింగం యొక్క పిండం పైన ఈ యొక్క శ్రీయంత్రం అనేటటువంటిది చెక్కింది ఉంటుంది. ఆ శివశక్తి లింగానికి గనక ఎవరైతే ఏ నక్షత్రం వాళ్ళు ఏ రాశి వాళ్ళైతే దానికి నిరంతరం అభిషేకాది క్రతువులు చేస్తారో, ముఖ్యంగా ఎవరు చేస్తారు? ఏలినాటి శని ప్రభావం ఉన్నటువంటి వారు, జాతకం నీచంగా ఉన్నటువంటి వారు, రాశి ప్రభావాలు గ్రహ సంచారం బాగా లేనటువంటి వారు ఎవరైతే ఉన్నారో అలాంటి ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క శివార్చన చేసుకోండి. తద్వారా మీకు శుభము లాభం కలుగుతుంది. ఈ యొక్క రాశి వాళ్ళు తప్పకుండా ఈ యొక్క శివారాధన చేసుకోండి. తద్వారా వాళ్ళకు శుభము లాభంతో పాటు ఆ శివుడి యొక్క సంపూర్ణమైనటువంటి అనుగ్రహం కలుగుతుంది. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.